శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ గోదాదేవ్యై నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరికీ శుభస్వాగతం. సాక్షాత్తు శ్రీ భూదేవి యొక్క అవతారమైన శ్రీ ఆండాల్ తల్లి ప్రసాదించిన తిరుప్పావై వైభవంలోని 14వ పాసురాన్ని ఇప్పుడు విందాం.
உங்கள் புலை கடை தோட்டத்து வாவியுள்ளு செங்கழு நீர் வாய் நெகிழேந்து அம்பல் வாய் கும்பின காண் செங்கண் பாடி குறைவேன் பால் தவத்தவர் தங்கள் திருக்கோயில் செங்கடுவான் போகின்றார். எங்களை முன்னம் எழுப்புவான் வாய் பேசும் நங்காய் வெழுந்திராய் நாணாதாய் நாவுடையாய் செங்கடு செக்கரம் வெந்தும் தடக்கையான் பங்கையா கண்டானை பாடேலோரம்பாவாய்.
ఆండాల్ తల్లి మరో గోపబాలికను ఈ విధంగా మేల్కొల్పుతున్నారు. నువ్వు ముందుగా లేచి మమ్మల్ని లేపుతానని వాగ్దానం చేశావు కదా, మరచిపోయావా? తెల్లవారింది, మేలుకో. మీ దిగుడు బావిలో ఎర్ర కలవలు వికసించాయి, నల్ల కలవలు ముకుళించుకున్నాయి. కాషాయ రంగు వస్త్రాలు ధరించిన తెల్లని దంతాలు గల మునులు యోగులు దేవాలయాల్లో భగవదారాధన కోసం కోవెల తలుపులు తీయడానికి కుచ్చికోల అను తాళపు చెవులతో వెళుతున్నారు. లేవమ్మా ఓ మధుర భాషిని, శంఖచక్రాలచే విరాజిల్లుతున్న విశాల బాహువులు కలవాడు పుండరీకాక్షుడు అయిన శ్రీకృష్ణుడి గుణగణాలను కీర్తించుటకు లేచిరావమ్మా అని ఆండాల్ తల్లి మరో గోపబాలికను మేల్కొల్పుతున్నారు. శ్రీ ఆండాల్ తిరువడిగళే శరణం. శ్రీకృష్ణ అర్పణమస్తు. ఈ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చెయ్యండి. తదుపరి ఆధ్యాత్మిక పరిమళాలు గల వీడియోలు మీకు నోటిఫికేషన్గా వస్తాయి.